Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో న్యూ ఇయర్ స్పెషల్కి మన Ongole మొత్తం కూడా ముస్తాబైన 31st night హంగామా మొత్తం కూడా ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. లైటింగ్స్ కానివ్వండి, ముగ్గులు, sweets, కేక్స్, టోటల్గా ఆ Ongole అంతటిలో ఏమేం జరుగుతుంది అనేది ఈ చిన్న వీడియోలో మీరు ఇంట్లోనే కూర్చొని చూసేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఈ వీడియో తీయడానికి కారణం మీరందరికీ ఈ వీడియో చూపించాలనేసి చాలామంది న్యూ ఇయర్కి టోటల్గా ఎవరైతే ఓన్ సిటీస్లో ఉంటున్నారో వాళ్ళ సిటీస్లో ఏం జరుగుతుంది మొత్తం వీడియో షేర్ చేయడం జరుగుతుంది. సో నేనైతే ఎప్పుడూ షేర్ చేయలేదు, అందరూ షేర్ చేస్తున్నారు కదా అనేసి మీరు కూడా షేర్ చేయొచ్చు కదా మీ Ongole సిటీ గురించి అనేసి చాలామంది అడిగారు. అందుకోసమని ఎక్స్పెషల్లీ ఈ ఇయర్ నేను ఈ వీడియో అయితే షేర్ చేశాను. నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం నేను ఈ టైంకి చూడడం చాలా మంచిగా అనిపించింది. ఎక్కడ చూసినా కానివ్వండి మొత్తం ఫుల్గా జనాలు, ఫుడ్ మొత్తం లైక్ కేక్స్, sweets ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న బేకరీ, ఈ బేకరీలోనే చాలామంది క్రౌడ్ అనేది ఉండడం జరిగింది. మిగతా బేకరీస్ అయితే అంతగా క్రౌడ్ లేదు. సో ఇక్కడ మొత్తం కూడా చాలా క్రౌడ్ ఉంది, ఇక్కడ చూసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి flowers. ఏదైనా అకేషన్ వచ్చిందంటే మనకి flowers అయితే కంపల్సరీ. అందులో జనవరి 1కి flowers చాలా మంచిగా బొకేస్ అలాగా చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి టోటల్గా అన్ని రకాల flowers అండ్ ఇల్లు మొత్తం అలంకరించడానికి ఆకులు, మామిడి ఆకులు అవన్నీ కూడా ఈ మార్కెట్లో ఈ సైడ్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఒక బొకే షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఒక చిన్న బొకే కొందామి అనిపించింది. సో ఈ బొకే షాప్ ఓన్లీ ఈరోజు 31st night కోసం మాత్రమే ప్రిపేర్ చేశారు. నేను ఇక్కడ ఈ flowers దూరం నుంచి చూస్తూ ఉంటే అవి ప్లాస్టిక్ ఫ్లవర్స్లా కనిపిస్తున్నాయి, అందుకనేసి నేను టచ్ చేశాను. సో ఒరిజినల్ flowers ఇవన్నీ కూడా చూడ్డానికి మాత్రం దూరం నుంచి ఇవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్స్లా కనిపిస్తూ ఉన్నాయి. సో ఒక బొకే తీసేసుకుందాం అనేసి అడిగాను, చూడడానికి చాలా చాలా మంచిగా అనిపించింది. సో ఒక బొకే వచ్చేసి 1000 రూపీస్ చెప్పారు. నేనైతే ఏం బొకేస్ తీసుకోలేదు, జస్ట్ కాస్ట్ అడిగాను. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, అది స్పెషల్గా ఈ నైట్కి మాత్రమే పెట్టారంట.
మరి ఈ నైట్‌కి మాత్రమే పెడితే నాకు డౌట్ వచ్చింది. సో, అవి సేల్ అవుతాయా? సేల్ అవ్వకపోతే ఏం చేస్తారు? ఏంటి అనేసి. సో, మీకు కూడా ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయా? ఇలాంటివి జస్ట్ వన్ డేకి పెట్టినప్పుడు ఎలా జరుగుతుంది అనేసి. సో, మీకు ఇలాంటి డౌట్స్ వచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అనేది షేర్ చేయండి. బొకేస్ అన్నీ కూడా ఇన్స్టెంట్గా ఏ రూపంలో కావాలంటే, ఏ డిజైన్లో కావాలంటే అక్కడ ప్రిపేర్ చేస్తారన్నారు. సో, అది మొత్తం flowers కలర్ఫుల్గా ఒక మంచి అట్మాస్ఫియర్ అండ్ ఒక మంచి తెలియని ఒక సిటీకి మనం వెళ్ళినట్టు అనిపించింది. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అండ్ అందరికీ ముందుగా ఇది వచ్చేసి నేను 31st night video తీయడం జరిగింది. మీ దగ్గరకు వచ్చేసరికి January 1 కూడా వచ్చేస్తుంది. సో మన ఛానల్ తరఫు నుంచి ముందుగా అందరికీ safe and healthiest happy new year. So ఇక్కడ మొత్తం కూడా మనము ఈ బొకే షాప్స్ అవన్నీ కూడా చూసేసుకున్నాను. సో అలా చూసేసుకుంటా వెళ్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. అక్కడ జనాల్ని చూస్తూ ఉంటే కొంతమంది చెప్పారు కొనడానికి కన్నా కానివ్వండి ఇవన్నీ చూడడానికి మేము వస్తాము అని చెప్తా ఉన్నారు. సో నేను వీడియోస్ తీస్తూ ఉంటే అడుగుతూ ఉన్నారు ఏంటి ఏం ఛానల్ అది ఇది అనేసి. సో అలా నేను జస్ట్ ఇలా తీసి మీ దగ్గరికి షేర్ చేద్దామని ఇలా వచ్చానని చెప్పంగానే సో సమ్ పీపుల్స్ కూడా ఇలా చెప్పారు. సో జస్ట్ చూడడానికి చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా అనేసి వచ్చారనేసి చెప్పారు. ఈరోజు నైట్కి అయితే ఫుల్ వర్కర్స్కి అయితే ఫుల్ వర్క్ ఉంటుంది. సో నెక్స్ట్ మనము ఇటు సైడ్ అంటే టోటల్గా ఒక్క ఏరియా అని కాదు, అంతా మీ దగ్గరికి చేర్చాలనేసి మొత్తం Ongole ని నాకు తెలిసినంత వరకు వెళ్ళగలిగేంత వరకు వెళ్ళేసి నేను వీడియో అయితే తీశాను. ఇక్కడ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది, welcome 2025 అలాగా. సో వీటన్నిటికీ వీళ్ళందరూ కలిసి, మళ్ళీ నాకు ఇక్కడ వచ్చిన డౌటు, వీళ్ళందరూ కలిసి అనుకోని డెకరేషన్ చేస్తారా, వీటికి ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది అనేసి. టోటల్గా ఒక హంగామా అయితే ఉంది మన Ongole లో. సో మీరందరూ కూడా ఇలా విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ లైటింగ్స్ అయితే చాలా చాలా మంచిగా అనిపించింది. సో ఈ లైటింగ్స్కి కరెంట్ ఎక్కడి నుంచి తీసుకుంటారా అని కూడా డౌట్ వచ్చింది. సో ఎన్ని డౌట్స్ వస్తాయి మనం ఒక విషయాన్ని చూస్తూ ఉంటే. సో వీటి వెనకాల ఉన్న వాళ్ళ టాలెంట్ ప్లస్ వాటికి అయ్యే ఖర్చు, ఇంకా వాటికి కావాల్సిన వస్తువులు ఎలా తీస్తారు, ఇలాంటి ఐడియాస్ అనేవి ఎలా వస్తాయి అనేసి వచ్చేస్తూ ఉంటాయి.
సో, ఇక్కడ అంత క్రౌడ్ ఏం లేదు ఈ బేకరీ దగ్గర. యాక్చువల్‌గా న్యూ ఇయర్‌కి కేక్సే ఎందుకు కట్ చేస్తారు అని కూడా డౌట్ వచ్చింది నాకు. సో, మీకు కూడా ఇలాంటి డౌట్స్ వస్తాయా? ఇక్కడ స్వీట్ షాప్స్ ఇవన్నీ కూడా. చర్చ్ సెంటర్స్ దగ్గరైతే సో, చర్చిలు మొత్తం కూడా చాలా మంచిగా అలంకరించి ఉన్నారు. వాటి లైట్స్‌కే ఫిదా అయిపోవచ్చు. అంత మంచిగా ఉన్నాయి. అటువంటి లైట్స్ అనేవి క్రియేట్ చేయడం, అంటే వాటిని కనిపెట్టడం ఎంత మంచిగా అనిపించింది కదా! సో, ఎంత టాలెంట్ ఉంది మన Ongole లో ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా అనిపించింది నాకు. సో, ఈ లైటింగ్ చూస్తా ఉంటే నాకు ఆ థాటే వచ్చింది. మనం లైటింగ్ వేసే వాళ్ళని సో, అంటే నార్మల్‌గా చూస్తా ఉంటాము. బట్ వాళ్ళ దగ్గర ఎంత మంచి టాలెంట్ చూడండి. వీటి అంతటికి కూడా కరెంట్ ఎక్కడి నుంచి వచ్చిద్దనేసి కూడా నాకు ఇప్పటికీ కూడా డౌట్. చాలా బావుంది గదా! అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇళ్ళకి కూడా లైటింగ్స్ అనేవి వేసున్నారు. సో, న్యూ ఇయర్‌ని ఇంత న్యూ ఇయర్‌గా అంటే ఇంత కొత్తగా సెలబ్రేట్ చేసుకుంటారా అని అనిపించింది ఫస్ట్ టైం నాకు. ఎక్కడ మనం చూడనన్ని లైట్స్ అనేవి ఉన్నాయి. ప్లస్ ముగ్గులు కూడా వేస్తా ఉన్నారు. ముగ్గులు వేసే వాళ్ళ దగ్గర అండ్ అందరూ చిన్న పిల్లలు నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా ముగ్గులు వేస్తున్నారు. సో, వాళ్ళతో కాసేపు సరదాగా అలా మాట్లాడడం జరిగింది. ఆ మాటల్లోనే టైమ్ మినిమమ్ 11:30 దాటిపోయింది. మనం ఇదంతా చేసుకునేసరికి. అంటే వీడియోస్ ప్లస్ వాళ్ళతో మాట్లాడడం. ఆ ముగ్గులు వేసే వాళ్ళతో అయితే మాట్లాడాను నేను. చాలా మంచిగా మాట్లాడారు. అండ్ ఆళ్ళ ఓపిక అసలు ఆ ముగ్గులు వేయడం అసలు ముసలోళ్ళు, చిన్న పిల్లలైతే తెగ వేసేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెట్లకి కూడా లైటింగ్ వేయడం. ఈ సెంటర్ మొత్తం కూడా. అండ్ వీడియో తీయడానికి మాత్రం చాలా చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. అంటే కష్టపడ్డం అంటే సో, అదంతా తిరగడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బయటకెళ్ళి వీడియోస్ తీయడం అంటే చాలా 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 షై అసలు చెప్పలేను. అంత ఇదిగా ఉంటది. ఇంట్లో మనం కుకింగ్ వీడియోస్ కానివ్వండి, గార్డెనింగ్ వీడియోస్ కానివ్వండి, నేను తీసేస్తాను. బయటకు వెళ్ళి తీయడం వేరే. సో, ఎవరు చూస్తారు అన్నదే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరు చూస్తారు, ఏంది అని అడుగుతారు. సో, అది నాకు చాలా ఇదిగా ఉంటది. సో, అందుకనేసి నేను ఎక్కువ తీయను. సో, అందరూ బయట వీడియోస్ పెట్టొచ్చు కదా! అంటే అకేషన్స్‌కి వీడియోస్ పెట్టొచ్చు కదా! అనేసి చాలామంది అడుగుతున్నారు. సో, డేర్ చేసేసి మరి తీసేసాను. చాలామంది అలా చూస్తూ ఉన్నారు. బట్ ఓకే అనిపించింది. దాని తర్వాత ఆ ముగ్గులు వేసేవాళ్ళు మాట్లాడడం అదంతా కూడా చాలా బాగా అనిపించింది. సో వీడియో పోదు అయినా కానీ ఒక మెమొరీ లాగా నేను వెళ్ళడం ప్లస్ ఆ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం బాగుంటుందనేసి నేను వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇంత కష్టపడినందుకు మీరు తప్పకుండా ఈ వీడియోని సపోర్ట్ చేయాలి. ప్లస్ 2 టైమ్స్ అయితే మనకి ఫోన్ కింద పడడం జరిగింది. కింద పడబోయింది, పడడం అయితే జరగలేదు. ఫర్ అల్లాకి ఫజల్, మన ఫోన్ అయితే అసలు ఏం కాలేదు. 2 టైమ్స్ డ్యామేజ్ అవ్వడానికి పోయింది అంతే. సో ఇంత కష్టపడి అయితే ఈ వీడియో అయితే తీసేసాను. అప్పటికి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోయింది కూడా. యాక్చువల్గా ఈ వీడియో తీసేసి న్యూ ఇయర్కి ముందే పోస్ట్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. సో న్యూ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆ వీడియో ఎడిటింగ్ ప్లస్ చాలా చాలా టైం టేకింగ్ అనేది తీసేసుకుంటూ ఉంటుంది. అండ్ ఇక్కడ అందరూ కూడా ముగ్గులు వేసేవాళ్ళు చాలా మంచిగా, నేను వీడియో తీస్తున్నా కానివ్వండి ఏమనలేదు, ఇంకా వీడియో తీసుకోండి. ప్లస్ ఇంకా ముగ్గులు స్టార్ట్ అవ్వలేదు కొంతమంది హౌసెస్ దగ్గర, ఇప్పుడే కదమ్మా మనం స్టార్ట్ చేసింది, అది క్లోజ్ అయిన తర్వాత టోటల్గా ముగ్గు అంతా చాలా మంచిగా వచ్చింది అనేసి ఒక ఆంటీ అయితే మాట్లాడారు. దాని తర్వాత రండి అని చెప్పారు. ఇప్పటికే 11:30 దాటిపోయింది టైమ్. సో ఇంకా తర్వాత ఏం వస్తాంలే అని చెప్పాము ఇక్కడే. సో ఇంకా జస్ట్ చూసేసి నెక్స్ట్ అయినా వచ్చి తీసుకోండి అని చెప్పారు. లేదులేండి అని చెప్పి ఇంకా కాసేపు మాట్లాడాము. సో మీరందరూ న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఈ వీడియోలో తీయడంలో ఫుల్ బిజీగా అయిపోయాను. ఫస్ట్ టైం నేను ఇన్ని ఇయర్స్ నుంచి న్యూ ఇయర్కి ఇలా వీడియో తీయడం ప్లస్ వెళ్ళడం ఇదంతా కూడా మీ అందరి కోసం ఇంతైతే చేయడం జరిగింది. సో మీరు కూడా మీ తరఫు నుంచి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేయండి, సరేనా? సో న్యూ ఇయర్కి మంచిగా జరుపుకోండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు thanks for watching. And especially ఈ ముగ్గు ఎలా అనిపించిందో నాతో షేర్ చేయండి. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. బాయ్.